టీఎస్ ఎంసెట్ 2024 ఫలితాలు విడుదలయ్యాయి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఫలితాలను విడుదల చేశారు. తొలి 10 ర్యాంకుల్లో ఐదుగురు తెలంగాణ విద్యార్థులు, ఐదుగురు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఉన్నారు. శనివారం విడుదలైన తెలంగాణ ఈఏపీసెట్ ఫలితాల్లో అబ్బాయిలదే పైచేయిగా ఉంది. ఇంజనీరింగ్ విభాగాల్లో టాప్ 10లో ఒక అమ్మాయి మాత్రమే నిలవగా, అగ్రికల్చర్ ఫార్మసీ విభాగంలో టాపర్గా అమ్మాయి నిలిచింది. 3, 10 ర్యాంకుల్లోనూ అమ్మాయిలు మెరిశారు. ఇక ఇంజనీరింగ్ ఫలితాల్లో గత రెండేళ్ల ఉత్తీర్ణతతో పోల్చితే ఈ ఏడాది కాస్త తగ్గింది. అగ్రికల్చర్ విభాగంలో మాత్రం ఉత్తీర్ణత శాతం పెరిగింది. టీఎస్ ఎప్సెట్ ఫలితాలలో ఇంజనీరింగ్ స్ట్రీమ్లో ఈ ఏడాది ఉత్తీర్ణత శాతం తగ్గింది. ఇంజనీరింగ్ స్ట్రీమ్లో 74.98% ఉత్తీర్ణత సాధించగా, ఇందులో అమ్మాయిలు 75.85%, అబ్బాయిలు 74.98% ఉత్తీర్ణత సాధించారు. ఇంజనీరింగ్ విభాగంలో 2,40,618 మంది విద్యార్థులు హాజరు కాగా, 1,80,424 మంది ఉత్తీర్ణత సాధించారు. ఇక అగ్రికల్చర్ ఫార్మసీ స్ట్రీమ్లో ఈ ఏడాది 98.66% ఉత్తీర్ణత నమోదైంది. ఇందులో అమ్మాయిలు 90.18%, అబ్బాయిలు 88.25% ఉత్తీర్ణత సాధించారు. అగ్రికల్చర్ ఫార్మసీ కోర్సుల ప్రవేశ పరీక్షకు 91,633 మంది విద్యార్థులు హాజరు కాగా, 82,163 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు.